ఈరోజు నా డ్రైవింగ్ టెస్ట్ పాస్ అవుతానా fail అవుతానా చూడండి. పాస్ అయితే నా లైఫ్ చేంజ్, fail అయితే నా Kuwait life stop. Let's start my journey. Door close చేసేసి బీగాలు వేసేసి బయలుదేరదాం మన రూమ్ కాడ నుంచి. షూ నీట్గా క్లీన్ చేసేసుకుని వేసేసుకుందాం. షూ వేసుకుని పోతే మంచి లుక్ వస్తుంది, బాగుంటుంది కాబట్టి. ఇది మా జోన్లో ఉన్న మరూర్. ఇక్కడే ఇస్తిమార్, ఇస్తిమార్ అంటే ఎల్ఎల్ఆర్. డ్రైవింగ్ లైసెన్స్ కూడా మరూర్లోనే ఇస్తారు. టెస్ట్ కంప్లీట్ అవుతానే ఈవినింగ్ వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ తీసేసుకోవాలి మనం. లైసెన్స్ లేకుండా కువైట్లో జాబ్ చేయడం కష్టం. సో ఈ టెస్ట్ ఖచ్చితంగా పాస్ అవ్వాలి మనం ఇప్పుడు. అందుకే నిన్న రాత్రి అంతా ఫుల్ ప్రిపరేషన్ చేశాను నేను. ఆన్లైన్లో QMC అని కొడితే ఈ మొత్తం వస్తుంది. ప్రైవేట్ అనే ఆప్షన్ని మనం ఎనేబుల్ చేసుకోవాలి. క్వశ్చన్స్ ఈ మొత్తం ఆన్ అవుతాయి. అప్పుడు మనం క్వశ్చన్స్ చూసుకుంటూ ఆన్సర్ ఫిల్ చేసుకుంటూ రావాలి. ఇది నిన్న నైట్ నేను ప్రాక్టీస్ చేసింది మీకు ఇప్పుడు చూపిస్తూ ఉన్నా ఇక్కడ. ఈ టెస్ట్ కానీ fail అయితే మళ్ళీ 1 మంత్ వరకు వెయిట్ చేయాలి. 1 మంత్ తర్వాతే మళ్ళీ ఓపెన్ అవుతుంది. అందుకే నేను 1 వీక్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా ఖచ్చితంగా పాస్ అవ్వాలని చెప్పి. టెస్ట్ కంప్లీట్ అయిపోతేనే రిజల్ట్స్ ఈ మొత్తం చూపిస్తుంది ఎన్ని మార్కులు వచ్చాయని చెప్పి. ప్రాక్టికల్ అయితే పాస్ మార్కులు వచ్చాయి మనకు. హానెస్టీగా నర్వస్గా ఉన్నా, కానీ ట్రై లేకుండా విన్ రాదు కదా. నేను ట్రయల్ పెట్టాల్సిన జోన్ వచ్చేసేసి జడ్ జహ్రాలో మేము ట్రయల్ పెట్టాల. బండికి ఇక్కడ కాస్త పెట్రోల్ కొట్టించి బయలుదేరినాం. ఇక్కడ పెట్రోల్ రేట్లు అయితే చాలా తక్కువ ఉంటాయి. టెస్ట్లో 20 క్వశ్చన్స్ రాయాలి, 10 మినిట్స్ టైం ఉంటుంది. ఒక్క మిస్టేక్ కూడా మనకు రిస్కే. నా హ్యాండ్స్ లిటరల్లీ షేక్ అవుతున్నాయి. టెన్షన్ టెన్షన్గా ఉంది ఎగ్జామ్ అంటే. నేను వచ్చేసాను. ఇక్కడే నేను ఇప్పుడు డ్రైవింగ్ టెస్ట్ రాయాలి జహ్రాలో. ఇక్కడ కెమెరా వీడియోలు తీగా అని చెప్పినారు. నేను కారు డ్రైవ్ టెస్ట్ అక్కడే పెట్టాలి. వెనకాల కనిపిస్తుంది కదా రోడ్డు అక్కడ. ఇది డ్రైవింగ్ టెస్ట్ ఎగ్జామ్ పేపరు. చెప్పుకోండి నేను పాస్ అయ్యి ఉంటానా fail అయ్యి ఉంటాను, గెస్ చేయండి చూద్దాం. టెస్ట్ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది, పాస్ అయిపోయాను. ఈ టెస్ట్ అయిపోతేనే కారు కూడా అప్పుడే డ్రైవింగ్ టెస్ట్ చేయాలా. కారు డ్రైవింగ్ టెస్ట్ కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అక్కడ పోలీసులు వాళ్ళంతా ఉన్నారు. ఫోన్ వాడితే డ్రైవింగ్ లైసెన్స్ విత్డ్రాల్ అవుతుంది, అందుకే లోపల ఫోన్ వాడలేదు నేను. కారు ఒక బాక్స్ మాత్రం ఉంటుంది, దాంట్లో పెట్టాలి. అక్కడ పెడితేనే మన టెస్ట్ కంప్లీట్ అయిపోతుంది. నాకైతే డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసింది ఈ రోజుతో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay positive, stay happy, bye.